హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ డిసెంబర్ 20 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రభావతి మౌనికకు సంబంధం తీసుకొస్తుంది కదా, సంజు ప్లాన్ చేసి మరీ సంబంధం సెట్ చేస్తాడు, అది నిజమే అనుకొని ప్రభావతి అయితే పొంగిపోతూ ఉంటుంది. ఈరోజు దాని గురించి మిగతా ప్రొసీజర్ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నీలకంఠ మౌనిక పెళ్లి సంబంధం గురించి నీలకంఠ ఇంటికి వెళ్తారు ప్రభావతి, కామాక్షి. అక్కడ వెండి గ్లాస్లో చూసిస్తారనమాట. అది చూసి మన ప్రభావతి అత్తయ్య షాక్ అయ్యి అలాగే ఉండిపోతుంది. మీ అభిప్రాయం చెప్పలేదు, చెప్పండి అని చెప్పి నీలకంఠం అంటాడు. అది ఆ గ్లాస్ చూసుకుంటే ఆవిడ అది వినిపించుకోదనమాట. అప్పుడు కామాక్షి ప్రభావతిని తట్టి చెప్తుంది, ఇంత పెద్ద ఇంటి సంబంధం కదా, కట్న కానుకలు కూడా ఆ రేంజ్లోనే అడుగుతారేమోనని ఆలోచిస్తుందండి మా వదిన గారు అని చెప్పి కామాక్షి కవర్ చేస్తుంది అనమాట. కోట్లే కాదనుకొని మీ అమ్మాయిని అడుగుతున్నాం, లక్షల్లో కట్నం ఎందుకు అడుగుతామండి, కానీ కట్నం అడగం అని చెప్పి నీలకంఠం అంటారు అనమాట. దాంతో మరింత షాక్ అవుతుంది మన ప్రభావతి అత్తయ్య. అబ్బాయి ఏం చేస్తున్నాడని కామాక్షి అడుగుతుంది. నా బిజినెస్లు నాతో పాటు చూసుకుంటాడండి, చాలా పద్ధతిగా పెంచాము, ఈ కాలంలో ప్రేమించిన అమ్మాయిలు వెంటపడి వేధించకుండా డైరెక్ట్గా మాకే వచ్చి చెప్పాడని చెప్పి నీలకంఠం అంటాడు. అప్పుడు లేచిపోయి పెళ్లి చేసుకుని వేరే కాపురం, అందరూ ఇప్పుడు లేచిపోయి పెళ్లి చేసుకుని వేరే కాపురం పెడుతున్నారని చెప్పి రవి మ్యాటర్ కామాక్షి ఎత్తుతుంది. దాంతో ప్రభావతి కోపంగా చూస్తుందనమాట. మీ అందరికీ నచ్చితే రేపే పెళ్లి చూపులు అని నీలకంఠం అంటాడు. సరే అని ప్రభావతి వెళ్ళిపోతుంటే, నేను ఇంటి దగ్గర వచ్చేటప్పుడు మా వారు లేరండి, వాళ్ళతో మాట్లాడి రేపు చెప్తానని ప్రభావతి అంటుంది. రేపు వెళ్ళిపోతుంటే ఆపి తన భార్య చేత ఒక చీర పెట్టిస్తాడు అనమాట నీలకంఠం. కామాక్షి కూడా పెడతారేమో అని చెప్పి చీర సర్దుకుంటూ ఉంటుంది. తనకు పెట్టకపోవడంతో నిరాశపడుతుంది. ఏమనుకుంటుంది, నేను ముత్తైదువనే కదా, నాకు ఒక చీర పెట్టచ్చు కదా అనుకుంటుంది. తర్వాత తన డ్రైవర్కి చెప్పి ఇంట్లో దిగబెట్టమంటాడు నీలకంఠం. మా ఇంటికి వచ్చిన ఆడపడుచులకి ఇలా చీర పెట్టి పంపిస్తాం అన్నట్లుగా చెప్పి ఆపి తన కార్ డ్రైవర్కి చెప్పి ఇంట్లో వీళ్ళని వీళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టు అని చెప్తాడనమాట నీలకంఠం అనే అతను. దాంతో ప్రభావతి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మన మౌనిక మామూలుగా మా ఊర్లో అదృష్టం పట్టలేదు, అదృష్టవంతురాలు నా కూతురు అనుకొని పొగుడుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా తన ప్లాన్ సక్సెస్ అయిందన్నట్లుగా నవ్వుతూ ఉంటాడు నీలకంఠ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. అప్పుడు అన్నయ్యని త్వరగా ఒప్పించొదిన అని చెప్పి ప్రభావతి కామాక్షికి చెప్తుంది. ఇంకోవైపు సత్యం రోహిణికి ప్రభావతి బయటకు వెళ్ళినట్లు చెప్తుంది అనమాట. ఇంక ఇంట్లో వాళ్ళందరికీ ఉండగా ఏమైందమ్మా మీ అత్తయ్య గారు ఏరమ్మా అని మీనా అని అడిగితే, లేదు అత్తయ్య ఏం లేదు మామయ్య గారు బయటికి వెళ్ళారు. రోహిణి కూడా ఆంటీ ఏదని అడిగితే చెప్తుంది అనమాట బయటికి వెళ్ళిందని. ఇంతలో మనోజ్ వచ్చి షూకి బురద అంటుకుంటే ఆ బురదను కారుకు తుడుస్తూ ఉంటాడు. అప్పుడే ఇంట్లోంచి బయటకు వస్తున్న బాలు అది చూసి సీరియస్ అవుతాడు. ఏ లక్షలు మింగినోడా, నీ కారు బురదంతా నా కారుకు పూస్తావేంటి, కారు కడుగు అంటాడు అనమాట. అప్పుడు మనోజ్ అంటాడు, రోహిణి వాళ్ళ నాన్న తలుచుకుంటే ఇలాంటి ఎన్నో కార్లు కొంటాడని మనోజ్ అంటాడు. ముందు ఆయన మొహం చూపించమని బాలు కౌంటర్ వేస్తాడనమాట. మనోజ్ నువ్వు కూడా ఏంటి సిల్లీగా అని రోహిణి అంటుంది. ముందు కడగపోయావో ఆ బురద మొత్తం నీ ప్యాంటుకు రాస్తానని బాలు అంటే అప్పుడు మౌనిక లేచి వెళ్ళి నీళ్ళు తీసుకొని వస్తుంది. ఏ మౌనిక ఆపు ఆగని చెప్పి వాడే కడగాలని అంటాడు బాలు. దాంతో ఆ రోహిణి ఆ నీళ్లు తీసుకొని కడుగుతుంది. మనోజ్ అయితే కడగకుండా నిలబడి అలాగే చూస్తూ ఉంటే రోహిణి తీసుకొని కడుగుతుంది.
ఏ రోహిణి ఎందుకు నువ్వు కడుగుతున్నావు, వాడే కడుక్కుంటాడు అంటే నా కారు జోలికి వస్తే బేజారు అయిపోతావురా అని బాలు అంటుంటే ఇంతలో ప్రభావతి వాళ్ళ కారు వస్తుంది కదా, ఆ పెద్ద కారు వచ్చి ఉంటుంది. అందులో నుంచి ప్రభావతి హీరోయిన్ రేంజ్లో ఎంట్రీ ఇస్తుంది అనమాట. ఇంకా అందరూ చూసి షాక్ అవుతారు. అది చూసి చాలా గర్వంగా ప్రభావతి నడుస్తుంది. ఈ కారు ఎవరిదని మనోజ్ అంటే మందే అనుకొని ప్రభావతి అంటుంది. తర్వాత మౌనిక దగ్గరికి వెళ్ళి మెచ్చుకుంటుంది, నా కూతురు బంగారు తల్లి అదృష్టవంతురాలు అనుకుంటా, అన్నీ కుదిరితే ఈ కారు మౌనికదే అని కామాక్షి అంటుంది. ఏంటత్తా బార్కి వెళ్ళి ఇద్దరు బీర్ కొట్టొచ్చారా ఏంటని బాలు అంటాడు. ఆ బాలు మందిని కొట్టడం మందు కొట్టడం నీకు అలవాటు కదరా, నాకు అలవాటు లేదు అంటుందన్నమాట. మన మౌనిక జాతకం అమోఘమైంది, మహారాణి యోగం పట్టిందని ప్రభావతి అంటూ ఉంటుంది. మన రేంజ్ మారిపోయే విషయం చెప్తాను అని అందరినీ లోపలికి తీసుకెళ్తున్నాను మన ప్రభావతి. ఇక మనోజ్ ఆపిన ఆఫీస్కి వెళ్తుంటే, ఏ మనోజ్ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు నాకు తెలుసులే కానీ పద లోపలికి వెళ్దామని అంటుందన్నమాట. అదే ఆఫీస్ నాకు తెలుసు కదా అని చెప్పి పద తీసుకెళ్తుంది. వీళ్ళిద్దరూ కలిసారంటే ఇంటి మీదకి ఏదో ఉపద్రవం తెచ్చినట్టే అని మీనాతో బాలు అంటాడు అనమాట. మౌనికకు సంబంధించింది కదండి పద విందాం అని చెప్పి మీనా కూడా లోపలికి తీసుకెళ్తుంది. ఇంట్లో నీలకంఠ వాళ్ళు పెట్టిన చీర చూపించి మౌనికకు గొప్పింటి సంబంధం వెతుక్కుంటూ వచ్చిందండి అని చెప్తుంది ప్రభావతి. నీలకంఠం ఆస్తి గురించి చెప్పి వాళ్ళ అబ్బాయి మన అమ్మాయిని తప్ప ఎవరిని చేసుకోడని అన్నాడట అని ప్రభావతి అంటుంది. దాంతో అతను ఎవరని బాలు మౌనికని అడిగితే తెలియదు అన్నయ్య నాకు తెలియదు అంటుంది. మధ్యలో అడిగేసరికి స్టోరీ ఇంట్రెస్టింగ్గా ఉందని మనోజ్ అంటాడు అనమాట. అవును సినిమాలో ఇంటర్వెల్ సీన్లా ఉంది, క్లైమాక్స్ బ్యాంగ్లా ఉందండి, నేను వెళ్ళకపోయి ఉంటే నమ్మేదాన్నే కాదని చెప్పి కామాక్షి కూడా అంటుంది. ఆ అబ్బాయి వెంట పడకుండా నేరుగా తల్లిదండ్రులకు చెప్పాడని గొప్పగా చెప్తుంది ప్రభావతి. అబ్బాయి గురించి వింటుంటే మంచివాడే అని అనిపిస్తుందని మీనా కూడా అంటుందన్నమాట. పేరెంట్స్ కూడా మంచివాళ్లే అయి ఉంటారని చెప్పి రోహిణి అంటుంది. కట్నం కూడా వద్దని చెప్పారంటే మనం ఓకే అంటే రేపే పెళ్లి చూపులని ప్రభావతి అంటుంది. మౌనిక నువ్వేమంటావు అని సత్యం అడుగుతాడనమాట. మౌనిక ఆలోచిస్తుంది. ఇంకేం కళ్ళు మూసుకొని ఒప్పేసుకోవే, మీ నాన్నకు మొన్నే గండం తప్పింది, ఇప్పుడు ఇంటింటికి తిరిగి సంబంధం చూడాల్సిన అవసరం కూడా లేదు, కాళ్ళ దగ్గరికి వచ్చిన సంబంధం కాదనకూడదని కామాక్షి చెప్తుంది. తను రంగా గురించి చెప్తుంది, వాడు చిన్నప్పుడు పక్క నుండి తొంగి చూడటం అవన్నీ చెప్పి. దాంతో బాలు పంచులేస్తాడు. అంతా ఓకే కానీ అమ్మ తెచ్చిన సంబంధం అనే డౌట్గా ఉంది, వాళ్ళ ఆస్తులు మాత్రమే చూసొచ్చినట్లుంది కానీ మంచి మర్యాద చూసినట్లు లేదని చెప్పి బాలు అంటాడు. అప్పుడు ప్రభావతి ఏమో ఒరే అనుమాన పక్షి, మనోజ్ గొప్పింటి సంబంధం చూడలేదా అని ప్రభావతి అంటుంది. అసలు వాళ్ళ నాన్న మొహం కూడా చూడలేదని బాలు అంటాడు. ఏం లేకున్నా వాళ్ళ నాన్న డబ్బున్నోడు అని అబద్ధం చెప్పిందా ఏంట్రా అని చెప్పి మనోజ్ అంటాడు అనమాట. అంటే ఏంట్రా వాళ్ళ నాన్న అసలు లేని నాన్న డబ్బున్న నాన్న అని చెప్పిందా అని మనోజ్ అంటాడు. ఈ పెళ్ళికి వాళ్ళ నాన్న కూడా వస్తారు కదా అని ప్రభావతి అంటే రోహిణి ఒక పక్క నుంచి షాక్ అవుతుంది అనమాట. అమ్మ మౌనిక నీకు ఓకేనా, వాళ్ళు పెళ్లి చూపులకు వస్తారంట అని వాళ్ళ నాన్నగారు సత్యం చెప్తారనమాట. వాళ్ళు వచ్చాక తెలుస్తుంది కదా మంచి మర్యాద చూసి చేస్తామని చెప్పి బాలు అంటాడు. పెళ్లి చూపులే కదమ్మా పర్వాలేదు రానివ్వలే అంటాడు. మీ అందరికీ నచ్చితే నాదేమో అన్నయ్య అని మౌనిక అంటుంది. దాంతో అందరూ సంతోషిస్తారు. అమ్మో నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, పేరయ్యకి ఫోన్ చేసి చెప్పు అని చెప్పి కామాక్షి చెప్తుంది ప్రభావతి. సరే వదిన ఇప్పుడే ఫోన్ చేస్తానని చెప్పి కామాక్షి ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది అనమాట.
ఇంకోవైపు సరే రేపే వస్తామని నీలకంఠం అంటే రూట్ క్లియర్ అయినట్లుందని సంజు అంటాడు. లేదు ఆ బాలు కూడా అడ్డంగా ఉన్నాడు, వాడిని బార్లో నువ్వు కొట్టావు కదా, లేదు నాడి వాడేమో నిన్ను కొట్టాడంటే ఏదో ఒకటిలే, రేపు వాడు నేను అక్కడ చూసే సంబంధానికి ఒప్పుకోడు కదా అని నీలకంఠం అంటాడు అనమాట. దానికి నేను ఒక మాస్టర్ ప్లాన్ వేశానని చెప్పి గిరిని పిలిచి ఫోన్ తీసుకుంటాడు సంజు. నా పేరు గిరి, రేపు మీ కారుకి రైడ్ కావాలని చెప్పి బాలుకి ఫోన్ చేస్తారనమాట. ఉదయం 10ంటికని సంజు మాట్లాడతాడు. అది విని ప్రభావతి ఒప్పేసుకోమంటుంది. అన్నయ్య లేకుండా పెళ్లి చూపులు ఏంటమ్మా అని మౌనిక అంటుంది. నేను వేరే కారు అరేంజ్ చేస్తాను, నాకు వేరే పర్సనల్ పని ఉంది, రెట్టింపు డబ్బులు ఇచ్చినా రాలేను అని బాలు అంటాడు. నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నువ్వు వచ్చే వరకు ఉండమని చెప్తానని సత్యం అంటాడనమాట. ఇక దాంతో సరే వస్తానని చెప్తాడు బాలు. 10ంటికి కరెక్ట్గా రావాలని సంజు అంటాడు. సరేనని బాలు అంటంతో ప్రభావతి, నీలకంఠం, సంజు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంక ఇక్కడ బాలు ఉండకూడదని నీలకంఠం, సంజు, ప్రభావతి ఒకేలా ఆలోచిస్తూ ఉన్నారు. రేపు వాడి ఇంటి దగ్గర కారు ఎక్కు, ఖాళీ కాటన్ బాక్సులు పెట్టుకుని ఒక్కొక్కడి ఇంటి దగ్గర ఒక్కో బాక్స్ ఇస్తూ ఊరంతా తిప్పు, సాయంత్రం దాకా తిప్పుతూనే ఉండాలి, నేను చెప్పేదాకా వాడు కారు దిక్కకూడదని గిరితో అంటాడనమాట. వాళ్ళు పురమాయించిన మనిషితో చెప్తాడు సంజు. సరే నీ పెళ్ళికి ఇప్పుడంటే ఆపేసేవారు, నీ పెళ్ళిలో వాడు ఎక్కడ ఉంటాడు కదా, అప్పుడు ఎక్కడికి వెళ్ళడు కదా, అప్పుడేం చేస్తావని నీలకంఠం అంటాడు. దానికి ఒక ఐడియా ఉంది డాడీ, నా పెళ్ళికి ఎలాంటి అడ్డు ఉండదని సంజు అంటాడు. ఇంకా తర్వాత ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో వచ్చేది ఏంటో చూద్దాం. సంజు వాళ్ళు పెళ్లి చూపులకు వస్తారు. కానీ సడన్గా మధ్యలో బాలు వచ్చి సంజుని చూసి కోప్పడతాడు. ఇలాంటి వాడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేసేది అని చెప్పి తాంబూలాన్ని విసిరేస్తాడు బాలు. ఇక దాంతో అందరూ షాక్ అవుతారు. ఇదేంట్రా మధ్యలో ఊడిపడి ఇలా మాట్లాడుతున్నావు ఏంటని చెప్పి ప్రభావతి అయితే షాక్ అవుతుందన్నమాట. మరి చూద్దాం, ఇంకా మనకి శనివారం ఆదివారం సీరియల్ రాదు కాబట్టి సోమవారం దాకా వెయిట్ చేయాల్సిందే, ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.